మొన్నటిదాకా ఎన్టీఆర్ మేకోవర్ను చూసి ఫ్యాన్స్ నిరాశపడ్డారు. ఎప్పుడూ లేనంత ట్రోల్స్ చేశారు. కొందరైతే ఆ మొహంలో కళ తగ్గిపోయిందని కామెంట్స్ చేశారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఆ లుక్ చూసి కళ్ళు తిప్పుకోలేకపోతున్నారు. సినిమా కోసం ఎంత రిస్క్ అయినా చేసే హీరోల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒకరు. క్యారెక్టర్ డిమాండ్ చేస్తే తన మేకోవర్ మొత్తం మార్చేసుకుంటారు. సన్నబడిపోయినా, సిక్స్ ప్యాక్ చేసినా, జుట్టు పెంచినా తన మార్కును చూపిస్తూ ఉంటారు. అలా అప్కమింగ్ మూవీ కోసం కూడా యంగ్ టైగర్ పూర్తిగా మారిపోయి ఫ్యాన్స్ ని షాక్ కి గురి చేస్తున్నారు. Devara సినిమాలో కొంచెం బొద్దుగా కనిపించిన యంగ్ టైగర్ కేజీఎఫ్ ఫేమ్ PrashanthNeel తో చేస్తున్న మూవీ కోసం తన లుక్ ను మార్చుకున్నారు. గతంలో కంటే మరింత బక్క చిక్కిపోయి కనిపిస్తున్నారు. ఇటీవలే బావమర్ది నార్నే నితిన్ పెళ్లి వేడుకలో కనిపించిన jr.NTR తన లుక్తో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ తర్వాత ఒక జ్యువెలరీ బ్రాండ్ ప్రమోషన్లో కూడా ఆయన మరింత సన్నగా కనిపించారు. అయితే ఈ లుక్ పైన ట్రోల్స్ వచ్చినప్పటికీ సినిమా కోసం ఎన్టీఆర్ పడ్డ కష్టాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. ముఖ్యంగా NTR fans. తాజాగా హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్లో కెమెరాల కంటపడ్డ jr.NTR ఎంతో పవర్ఫుల్గా కనిపించారు. బియర్డ్ లుక్లో సూపర్ స్టైలిష్గా కనిపించి మెస్మరైజ్ చేశారు. ఈ కొత్త మేకోవర్ PrashanthNeel డైరెక్షన్లో రాబోతున్న చిత్రం కోసమేనని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా మొన్నటిదాకా ట్రోల్స్ ఎదుర్కొన్న తారక్ ఇప్పుడు సూపర్గా ఉన్నారంటూ కామెంట్స్ అందుకుంటున్నారు. తాజాగా హైదరాబాద్లోని ఎయిర్పోర్ట్లో కెమెరాల కంటపడ్డ jr.NTR ఎంతో పవర్ఫుల్గా కనిపించారు. బియర్డ్ లుక్లో సూపర్ స్టైలిష్గా కనిపించి మెస్మరైజ్ చేశారు. ఈ కొత్త మేకోవర్ PrashanthNeel డైరెక్షన్లో రాబోతున్న చిత్రం కోసమేనని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా మొన్నటి దాకా ట్రోల్స్ ఎదుర్కొన్న తారక్ ఇప్పుడు సూపర్గా ఉన్నారంటూ కామెంట్స్ అందుకుంటున్నారు. ఇకపోతే ఈ సినిమాలో ఎన్టీఆర్ ఎలా కనిపించబోతున్నారు అనే ఉత్సాహం అభిమానుల్లో కలలాగా అప్పుడప్పుడు బయటకు వస్తున్న ఆయన లుక్ అభిమానులను ఆశ్చర్యపరుస్తోంది. Devara సినిమాలో కొంచెం బొద్దుగా కనిపించిన jr.NTR ఈ సినిమా కోసం మరింత బక్కచిక్కిపోయి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవలే తన బావమర్ది ప్రముఖ హీరో నార్నే నితిన్ పెళ్లి వేడుకల్లో కనిపించి తన లుక్తో అందరినీ ఆశ్చర్యపరిచారు jr.NTR. అంతేకాకుండా ఇటీవలే ఒక జ్యువెలరీ బ్రాండ్ ప్రమోషన్లో కూడా ఆయన మరింత సన్నగా కనిపించారు. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి తన లుక్తో అందరినీ మెస్మరైజ్ చేశారు jr.NTR. ముఖ్యంగా సంక్రాంతి రోజు కావడంతో సంక్రాంతి పండుగ సందర్భంగా తన లుక్తో అభిమానులను ఆకట్టుకున్నారు. తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కెమెరాల కంటపడ్డారు. ఈ సందర్భంగా ఆయన ఊరమాస్ గెటప్లో కనిపించి అభిమానులను అలరించారు. ముఖ్యంగా ఈ కొత్త మేకోవర్ PrashanthNeel డైరెక్షన్లో రాబోతున్న తన తదుపరి చిత్రం కోసమేనని సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ కొత్త గెటప్ అభిమానులను బాగా ఆకట్టుకుంటోంది. సంక్రాంతి సందర్భంగా అసలైన లుక్ బయటకు వచ్చిందని అభిమానులు ఈ ఫోటోలని సోషల్ మీడియాలో తెగ షేర్ చేస్తున్నారు.
కేజీఎఫ్ ఫ్రాంచైజీస్ సినిమాలతో దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసిన ప్రశాంత్ నీల్ ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ మూవీ డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్తో రూపొందుతోంది. అటు ఎన్టీఆర్ ఇటు ప్రశాంత్ నీల్ ఇద్దరికీ మాస్లో మంచి ఇమేజ్ ఉండడంతో డ్రాగన్ పైన మొదటి నుంచి మంచి బజ్ నెలకొంది. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ గతంలో ఎప్పుడూ లేని విధంగా మేకోవర్ అయి చాలా స్లిమ్గా స్టైలిష్గా కనిపిస్తుండగా తారక్ డ్రాగన్ సినిమాను తన కెరీర్లోనే గుర్తుండిపోయే విధంగా నిలపాలని ప్రశాంత్ నీల్ ప్రయత్నిస్తున్నారు. అంతేకాదు, ఈ సినిమాలో ఎన్టీఆర్ సరికొత్త లుక్లో కనిపిస్తారని వస్తున్న వార్తలు డ్రాగన్ పైన అంచనాలను భారీగా పెంచేస్తున్నాయి. సరైన అప్డేట్స్ లేక నిరాశలో ఫ్యాన్స్ అయితే ఈ సినిమా మొదలైన చాలా రోజులైనప్పటికీ షూటింగ్ గురించి మేకర్స్ ఎలాంటి అప్డేట్స్ ఇవ్వకపోవడంతో కాస్త నిరాశ చెందుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికీ సినిమా గురించి ఒక కొత్త అప్డేట్ వినిపిస్తోంది. డ్రాగన్ మూవీ కోసం హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో ఒక భారీ ఫారెస్ట్ సెట్ను నిర్మించి ఆ సెట్లో దాదాపు 100 మందితో ఒక భారీ యాక్షన్ సీన్ను షూట్ చేశారని తెలుస్తోంది. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ను మేకర్స్ చాలా వేగంగా పూర్తి చేస్తున్నారు. హీరోయిన్ రుక్మిణి కూడా షూటింగ్లో జాయిన్ అవ్వడంతో షూటింగ్ వేగం పెరిగిందని తెలుస్తోంది. కాగా డ్రాగన్ కోసం మేకర్స్ విదేశాల్లో కీలక భాగాల షూటింగ్ను ప్లాన్ చేస్తున్నారట. దానికోసం సినిమాటోగ్రాఫర్ ఇప్పటికే జోర్డాన్ వెళ్లి అక్కడి లొకేషన్లను ఫైనలైజ్ చేసినట్టు సమాచారం. మొత్తానికి అసలు డ్రాగన్ మూవీ షూటింగ్ జరుగుతుందా లేదా అనే అనుమానంతో ఉన్న ఆడియన్స్కు ఈ అప్డేట్స్ గుడ్ న్యూస్ అనే చెప్పాలి.